Hi everyone, welcome to our channel. Red card ఈ ముగ్గురులో ఎవరికి ఇస్తారు అంటే, అసలు రెడ్ కార్డ్ ఎందుకు ఇస్తారంటే, అది సెన్సేషనల్ వర్డ్స్ ఏమన్నా యూజ్ చేసి బయట వైరల్ అయ్యి బయట వాళ్ళు హర్ట్ అయితే ఒకటి, ఒకటి సెల్ఫ్ హార్మ్ చేసుకుంటే ఒకటి, ఏదైనా బిగ్ బాస్ ప్రాపర్టీస్ ని విపరీతంగా ధ్వంసం చేస్తే, ఈ కారణాల వల్ల అయితే ఇచ్చారు. తమిళ్ బిగ్ బాస్ లో ఇచ్చారంట, మన తెలుగులో ఇప్పటికైతే ఎల్లో కార్డు తప్ప ఇవ్వలేదు. ఈ ముగ్గురిలో సంజన గారు ఒక్క మా అన్పార్లమెంటరీ వర్డ్ గాని వల్గర్ వర్డ్స్ గాని మాట్లాడలేదు కాబట్టి ఆమెకి ఇచ్చే ఛాన్స్ లేదు. ఇంకొకటి, డీమాన్ అయితే కొంచెం బొడ్డికాయ పట్టుకోవడం కొంచెం అది కరెక్ట్ కాదు. కొంచెం బెదిరించి ఎల్లో కార్డు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే డీమాన్ ఆల్రెడీ ఇంతకు ముందు రీతు విషయంలో అప్పుడు చేశాడు కాబట్టి ఇది కూడా కొంచెం సీరియస్ అయ్యే అవకాశం ఉంది. కళ్యాణ్ బిగ్ బాస్ ప్రాపర్టీస్ ని తన్నాడు కాబట్టి అది అంత పెద్ద విషయం కాదు, ప్రతి సీజన్ లో ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు. సో డీమాన్ కి కొంచెం ఎక్కువ అవకాశం ఉంది అనిపిస్తుంది.